హలో అండి, మిగిలిన అన్నంతో ఎప్పుడు లెమన్ రైస్ అలా చేసుకుంటా ఉంటారు కదా, ఒక్కసారి ఇలా గోబీ మంచూరియా చేసుకోండి. చాలా అంటే చాలా బాగుంటుంది. ఈవినింగ్ పిల్లలకి ఇలా చేసి ఇవ్వండి, ఇష్టంగా తినేస్తారు. మరి మిగిలిన అన్నంతో గోబీ మంచూరియా ఎలా ఏంటి అనేది ఇంకా మీకు చూస్తేనే అర్థమవుతుంది. ఇంకా లేట్ ఎందుకు, వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి. Hi friends, welcome to Kavyas kitchen and vlogs. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. అందరూ బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి thank you so much. అలాగే స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి. చూసిన వాళ్ళు ఒక లైక్ అయితే చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మా ఛానల్ మరింత ముందుకైతే వెళ్తుంది. అలాగే పక్కన బెల్ ఐకాన్ నొక్కండి. మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ అయితే వస్తుంది అనమాట. ఈరోజు మరి ఒక రెసిపీతో వచ్చేసాను, న్యూ రెసిపీతో. చాలా అంటే చాలా బాగుంటుంది. అది ఏంటో తెలుసా? మిగిలిన అన్నంతో గోబీ మంచూరియా అయితే చేయబోతున్నాను. అన్నం మిగులుతూ ఉంటుంది కదండి మధ్యాహ్నం, అలా అలా ముఖ్య చిత్రాన్నం అలా కాకుండా ఒక్కసారి ఈ రైస్తో గోబీ మంచూరియా చేసుకోండి. ఈవినింగ్ స్నాక్స్ లాగా పిల్లలకి ఇవ్వచ్చు అనమాట. మరి గోబీ మంచూరియా ఎలా ఏంటి మిగిలిన అన్నంతో అనేది చూస్తేనే కదా మీకు అర్థమవుతుంది. లేట్ ఎందుకు, ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి. అన్నంతో ఎప్పుడైనా ట్రై చేశారా అండి? ఇలా కొత్తగా ఒకసారి ట్రై చేయండి. అన్నం మిగిలితే మటుకు మధ్యాహ్నం అయితే మిగులుతూ ఉంటుంది కదా, ఈవినింగ్ చేద్దామని చెప్పేసి అయితే నేను పిల్లలకి చేస్తున్నాను అనమాట. ఇంకా ఇప్పుడు నేనైతే ఒక కప్పు రైస్ తీసుకున్నాను. ఇప్పుడు మిక్సీ జార్లోకి అయితే వేసుకుంటున్నాను చూడండి. ఎప్పుడు క్యాబేజీతో అలా చేసింటారు కదా, ఇలా కొత్తగా ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడు కొంచెం కూడా ఒక చుక్క కూడా నీళ్ళు వేయకుండా మిక్సీ అయితే పట్టేసుకుందాము. అన్నం అనేది కొంచెం మెత్తగా కావాలి. ఇలా మిక్సీ పట్టేసుకున్న దాన్ని ఇంకొక బౌల్లోకి అయితే వేసుకుంటున్నాను చూడండి. ఈ విధంగా మెత్తగా కావాలి, నీళ్ళు అనేది అస్సలు వేయకూడదు. ఇలా ఎంతైతే పట్టుకున్నామో అంత కూడా బౌల్లోకి వేసేసుకొని మరి మిగిలిన అన్నంతో కూడా ఇలా చేయాలా అనుకుంటున్నానండి. అన్ని కొత్త కొంచెం వెరైటీ టేస్టులు చూస్తూ ఉండాలి కదా అప్పుడప్పుడు. ఇలా అంతా వేసేసుకున్నాక ఇప్పుడు ఇలా అన్నం మిక్సీ పట్టేసుకున్నాం కదా అండి. ఇప్పుడు ఇందులోకి వచ్చేసి కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, అలాగే పచ్చిమిర్చి 2, అలాగే క్యారెట్ తురుము, ఇవన్నీ కూడా వేసుకుంటే టేస్ట్ అనేది ఇంకా బాగుంటుంది. అలాగే కారం, ఇందులోకి సరిపడినంత ఉప్పు వేసుకొని మొత్తం కూడా కలిపేసుకుందాము. ఇలా మొత్తం కూడా కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి వచ్చేసి 4 స్పూన్స్ అంతా మైదా పిండి, ఒక 2 స్పూన్లు కార్న్ఫ్లోర్ అయితే వేసుకోవాలి. కార్న్ఫ్లోర్ ఉంటే వేసుకోండి, లేకున్నా పర్లేదు. కార్న్ఫ్లోర్ వేస్తే కొంచెం క్రిస్పీగా బాగుంటాయి అన్నమాట. ఇప్పుడు ఇదంతా కూడా కలిసేలాగా కలిపేసుకుందాము. నీళ్ళు అనేది అస్సలు వేయకండి, వేయకుండానే ఇలా పిండి చూసుకొని వేసుకోండి మీరు. ఇలా చేత్తో బాగా ప్రెస్ చేస్తూ బాగా కలిపేసుకోవాలి. ఇలా మొత్తం కలిసేలాగా కలిపేసుకోవాలి చూడండి ఈ విధంగా. ఇప్పుడు మనం బాల్స్ అయితే చేసేసుకుందాం. ఇంకా ఇప్పుడు ఇలా అంతా చేసేసుకున్నాక కొంచెం చేతికి వచ్చేసి ఆయిల్ పూసుకుంటే మనకు అతుక్కోకుండా ఉంటుందన్నమాట. ఇప్పుడు ఇలా తీసేసుకొని మనం రౌండ్గా బాల్స్ అయితే చేసేసుకుందాము. ఎంత షేప్లో అంటే మీకు ఇంకా నచ్చిన షేప్లో అయితే చేసేసుకోండి. ఇలా ఇలా అన్నీ కూడా బాల్స్ అయితే చేసేసుకోవాలి. చేసుకొని ఇంకా ప్లేట్లో అయితే పెట్టేసుకుందాము. ఇలా మీకు ఏ సైజులో కావాలంటే ఆ సైజులో తీసుకొని చేసేసుకోవాలి చూడండి అన్నీ కూడాను. ఇంకా ఇలాగే అన్ని బాల్స్ కూడా చేసేసుకుందామండి. ఇలా అన్నీ కూడా ఇంకా మీకు నచ్చిన షేప్లో షేప్ అండి కాదు, నచ్చిన సైజులో చేసుకొని ఇంకా ఇక్కడ డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ అయితే పెట్టేసుకోవాలి. ఆయిల్ బాగా వేడెక్కాలండి. నేను తీసుకున్న అన్నానికి నాకు ఇది ఇంత అయితే అనమాట బాల్స్ వచ్చేసి. ఇప్పుడు ఇంకా ఆయిల్ కూడా వేడెక్కిందండి. ఇప్పుడు బాల్స్ అయితే వేసేసుకుందాం ఆయిల్లోకి. ఇలా ఆయిల్ వేడెక్కిన తర్వాత ఇప్పుడు బాల్స్ కూడా ఒక్కోటి కూడా వేసేసుకుందాం అన్నీ కూడాను. వేసాక వెంటనే కదపకూడదు చూడండి. ఇలా ఒక్కోటి వేసేసుకుందాము. ఎన్ని అయితే పడతాయో అన్నీ వేసేసుకుందాము. ఇంకోటి ఇలా ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత మీడియంగా పెట్టుకొని వేయించుకోవాలి. హైలో పెట్టి అసలు వేయించుకోకూడదు. ఇలా అన్నీ కూడా వేసేసుకోవాలి. వెంటనే కదపకండి, కొద్దిసేపు అలాగే వదిలేసి తర్వాత కలుపుకోవాలన్నమాట. ఇలా కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇలా కలుపుతూ ఉండాలండి. మరి ఎక్కువ కదపకూడదు చూడండి, మళ్ళీ విడిపోయే ఛాన్సెస్ ఉన్నాయన్నమాట. ఇలా మధ్య మధ్యలో కొంచెం కలుపుకుంటూ ఉండాలి. మనం మీడియంగా పెట్టుకోవాలి. హైలో పెట్టుకున్నాం అనుకోండి లోపల అలాగే పచ్చిగా ఉండిపోతాయి, సరిగా కుక్ అవ్వవు లోపల.
ఇలా కలర్ చేంజ్ అయ్యే వరకు వేయించుకోవాలి చూడండి. చూసారు కదా, కలర్ అయితే చేంజ్ అవుతూ ఉన్నాయన్నమాట. ఇంకా కొద్దిసేపు అయితే కలర్ చేంజ్ కానివ్వాలి. ఇలా మీడియంగా పెట్టుకొని కాల్చుకోవాలి. ఇంకా కొద్దిసేపు, ఇంకా కొంచెం రెడ్ అయితే కావాలండి. ఇలా అయినవన్నీ తీసేసుకోవాలి చూడండి. ఆయిల్ అయితే అస్సలు పీల్చుకోవన్నమాట. ఇలా కలర్ చేంజ్ అయిన తర్వాత తీసేసుకొని ప్లేట్లో అయితే పెట్టేసుకుందాము. మనం అవైతే తీసి పెట్టేసుకున్నాం కదా ప్లేట్లోకి. ఇప్పుడు ఇందులోకి అయితే ఆయిల్ అయితే వేసుకుందామండి. ఇలా కొంచెం ఆయిల్ అయితే వేసేసుకొని ఆయిల్ వేడెక్కిన తర్వాత అందులోకి చిన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి అయితే వేసుకోవాలి. వేసుకొని కొంచెం ఫ్రై చేసుకోవాలన్నమాట. కొంచెం కలర్ అనేది కొంచెం చేంజ్ కావాలి. ఇంకా ఇంకోటండి, మీరు అది పిండి కలుపుకునేటప్పుడు అందులోకి కొంచెం నిమ్మకాయ, గరం మసాలా, జీలకర్ర పొడి కూడా వేసుకోవచ్చు, ఇంకా బాగుంటుంది. ఇలా కొంచెం ఫ్రై అయిన తర్వాత అందులోకి కొంచెం క్యారెట్ తురుము కూడా వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకుందాము. ఇలా కొంచెం క్యారెట్ కూడా వేసిన తర్వాత ఇందులోకి టమోటా ముక్కలు చిన్నగా కట్ చేసి పెట్టుకున్న టమోటా ముక్కలు కూడా వేసుకోవాలి. వేసుకొని ఒకసారి కలిపేసుకుందాం. ఇవి కూడా కొంచెం మగ్గాలి. ఇలా టమోటాలు కూడా మగ్గిన తర్వాత మన కారాన్ని బట్టి కారం అయితే వేసుకోవాలి, మన స్పైసీని బట్టి. అలాగే కొంచెం ఉప్పు మనం దాంట్లోకి వేసుకుంటాం కదా పిండి కలిపేటప్పుడు, చూసుకొని వేసుకోండి. అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ అంత గరం మసాలా వేసుకొని మొత్తం ఒకసారి బాగా కలిపేసుకుందాము. ఇది మాడిపోకుండా చూసుకోండి. ఇలా బాగా కలిపేసుకున్న తర్వాత కొద్దిసేపు మగ్గించుకుందాము. ఇలా వేసుకున్న తర్వాత ఇందులోకి టమోటా సాస్ అయితే వేస్తున్నాను. మీరు కావాలంటే గ్రీన్ చిల్లీ సాస్, వెనిగర్ అవన్నీ కూడా వేసుకోవచ్చు. నేను ఒక టమోటా సాస్ ఒకటే వేస్తున్నాను అనమాట. వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకుందాము. ఇలా టమోటా సాస్ కూడా వేసుకున్నాక మనము ఫ్రై చేసి పెట్టేసుకున్నాం కదా, ఈ గోబీ ముక్కలు కూడా వేసేసుకోవాలి. వీటికి మొత్తం బాగా పట్టేలాగా కలిపేసుకోవాలండి. కొంచెం మనకి ముక్క అనేది మెత్త పడే వరకు కొంచెం మగ్గించుకోవాలి. ఒక 2 నిమిషాలు అలాగే కలుపుతూ ఇలా కొంచెం కలుపుకుంటూ ఉండాలి చూడండి. ఏదైనా మీకు కొంచెం ఇది అనిపిస్తే ఒక చుక్క వాటర్ వేసుకోవచ్చు. ఇలా ఒక 2 నిమిషాలు మగ్గించుకుంటే మనకి ముక్క ఈ మెత్తబడిపోతాయి అన్నమాట.
అంతే అండి, ఇంకా రెడీ అయిపోయింది మనకు అన్నం. మిగిలిన అన్నంతో గోబీ మంచూరియా అయితే రెడీ అయిపోయింది. చాలా అంటే చాలా బాగుంటుంది. ఇంకా ఇప్పుడు ప్లేట్లోకి అయితే సర్వ్ చేసేసుకుందాము. ఇంకా మనకి గోబీ అయితే రెడీ అయిపోయిందండి. చూసారు కదా ఎంత బాగా వచ్చిందో, సేమ్ బయట కొన్నట్లే వచ్చింది. అన్నం మిగిలితే ఒక్కసారి ఈ విధంగా ట్రై చేయండి. ఇప్పుడు కాస్త లెమన్ అయితే వేసేసుకొని పైన ఇంకా తిందాము. టేస్ట్ చూసి ఎలా ఉందో చెప్పేస్తాను. ఇప్పుడు చూసారు కదా, జ్యూసీ జ్యూసీగా భలే ఉందన్నమాట గోబీ వచ్చేసి. ఇంకా ఇప్పుడు టేస్ట్ చూసేద్దాం. ఇప్పుడు టేస్ట్ అయితే చూసేద్దాం మిగిలిన అన్నంతో. మిగిలిన అన్నంతో గోబీ మంచూరియా అయితే చాలా అంటే చాలా బాగుంది. ఒకసారి ఇలా ట్రై చేయండి. అన్నం మిగిలితే మటుకు ట్రై చేసి కామెంట్ అయితే పెట్టండి. ఇది ఫ్రెండ్స్ ఇవాటి వీడియో. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకొని స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి. చూసిన వాళ్ళు ఒక లైక్ అయితే చేయండి. అలాగే నేను చేసిన మిగిలిన అన్నంతో గోబీ మంచూరియా ఎలా ఉందో ట్రై చేసి కామెంట్ అయితే పెట్టండి. Thanks for watching. Bye.